హ్యాపీ భోగి మా.
Thank you, same to you. వేసినవాడు గ్రూప్లో లేవు నువ్వు. తుర్కపల్లి దేంట్లో లేవా?
ఒరే,
ఉమ్.
దాంట్లో ఎందుకు వేసినావురా?
ఎహే, భోగి
ఫాల్స్. ఆ?
నైట్ ఇంకోటి ఎడిట్ చేసినారా?
ఉమ్. చేసిన, ఏ అప్లోడ్ చేసినా దాంట్లో?
యూట్యూబ్లో వేయలే.
ఫేస్బుక్లో వేసినా.
ఓన్లీ వాట్సాప్లో కడిపేసిన.
ఓన్లీ వాట్సాప్ కాదు. అవును, ఒకటి స్టేటస్ పెట్టావు కదా.
భోగి మంటలు ఏడున్నాయి?
హా, మీ అయ్య ముడి కింద.
అర్రలున్నాయి.
మీ అయ్య ముడి కింద లేరా భోగి పెట్టలు. ఆల్రెడీ నైట్ 4 గంటలకి స్టార్ట్ చేసారు రోడ్ల మీద.
అదే. మంటలా?
ఆ, మంటలు.
ఇప్పుడు పెట్టరు.
మావాడు మూడింటికి లేచిండు.
మీ అన్నగాడా?
లేదు లేదు, మా తమ్ముడు.
ఉమ్.
ఎహే, మీ బామ్మడిది.
ఏమైనా దావత్ ఇస్తారా? భోగి దావత్?
నువ్వు ఊళ్ళోకి వస్తే ఉంటది.
ఎప్పుడు రావాలి?
నీ ఇష్టం, ఎప్పుడైనా రా.
వస్తావా?
ఇస్తా ఇస్తుందా.
నిజమా?
ఆ, ఇస్తా చూడు, మా రెండు బాలు ఉడికిస్తుంది దావత్ నీకు.
దేహ చెప్ప.
దావత్ గీయాలి ఎందుకుంటది బే?
మాకు ఇవ్వాలనే కావాలి.
మీకు ఇయ్యాలనే కావాలంటే మాకు మూడు వచ్చినప్పుడు మేము ఇస్తాం.
రావాలా ఎట్లా ఊళ్ళోకి?
ఊళ్ళకైతారా, ఏం కాదు.
ఏం చేస్తావు? బీఆర్ఎస్ వాళ్ళు ఉబ్బుల పోటీ పెట్టినా కూడా ఉబ్బుల పోటీ.
మరి మీరు ఒకటి ముగ్గులో పెట్టి పెట్టారు, మీ శతగాని బిడ్డలు మీరు.
పెట్ట.
ఉం. అవును, క్రికెట్ వస్తున్నట్టు మీ టీం ఏది ఏది బాగుంది ఇప్పుడు?
ఏ కొడుకులు గెలిచినప్పుడు వాళ్ళు ఎట్లేవు, ఓడినప్పుడు వాళ్ళు.
ఉమ్. అయ్యా, శేఖర్ బాబా అయితే బాగుందంట టీం గట్టిగా.
ఎవరు కూడా ఏం చేశారు?
అదే అంటారు పిల్లలు.
మన ఇంట్లోకి వచ్చేది ఏం లేదు.
అవును, మరి ఒకప్పుడు స్పాన్సర్ ఎందుకున్నావు అమ్మా, ఎవరికి వచ్చేది ఏం లేనప్పుడు?
ఇప్పుడు ఉత్సవం మనం.
ఉం? ఆ, బొంగు ఉన్న పాయలు మొత్తం ఓడగొట్టుకున్నాం.
అప్పుడు మాకు కప్పు రాలేకపోయి.
5,000. అవును, వచ్చింది 20,000 వచ్చి 20,000 పోయింది కానీ అది అప్పుడు.
ఆ,
ఉం.
ఇప్పుడు వాల్బాల్ కిట్ ఇప్పియాలంట మీ వాళ్ళకు.
ఉమ్, అవును. ఓ వాల్ బాల్ ఇటు ఇవి ఎంత మంచిగా ఉంది. పొద్దున ఇట్లా వస్తుంటది బే.
ఇంత పొద్దుగాల ఏమవుతురా? ఏమో చలి పెడుతుంది.
ఉమ్,
నడుచుకుంటూ పోతే ఏం కాదు, బండి మీద పోతే తీయ.
ఆ. ఇగో ఈడ చూడు, మీ పొలం కాడ గిడ కూర్చొని ఒక గంట సేపు ఇక్కడ ఉన్నావు అంటే కథ మంచిగా చిల్ అవుతావు నువ్వు మార్నింగ్ పూట.
కొమ్మారెడ్డి మల్లన్న.
పొద్దుగాల లేవాలి రావాలి.
ఎవరిది రాజుగాందా?
ఆ రాజుదే రాజన్నది.
వాడు కరేట దుంతరా ఏంది ఇంత మోడగు మోడలు?
అవునవును కరెక్ట్. ఇగో చూడు, ఇగో ఎంత మంచిగా చూడు, ఇగో మంచిగా ఇప్పుడు సూర్యుడు ఇప్పుడిప్పుడే వెళ్తుంది మంచిగా. ఇగో నువ్వు కూడా ఆ కొంగలేక ముసుగేసుకొని పడినావు ఇంట్లో.
పొంగలనాచారమ్మ మీ అమ్మమ్మని దెంగమ్మ.
ఏయ్ మంచిగా మాట్లాడు బే హోలే, అందరు లైవ్కి వస్తారు. దా, హే.
ఎవరు వచ్చారు? 15 మంది ఉన్నారు కదా.
ఆ, మరి పలుకోవడం మామూలు ఉండదు. ఇగో ఇట్లా బయట కూర్చోవాలి కాసేపు.
ఏడు ఒక్కడు
ఉం?
ఒక్కడు మాట్లాడతలేడుగా.
మాట్లాడనికి రా అట్లా మనం మాట్లాడుతుంటే వాళ్ళు వింటారు కానీ మనం మాట్లాడుతారు. చూడు ఇగో ఇప్పటికి 15 15 16 రోజులు అవుతుంది. ఏ ఎటు పోతువేరా? ఎక్కడ పోయినావురా బయట?
సింగల్ రాయ్
ఫోన్ వచ్చిందా ఎట్లా?
రాలే. వచ్చినా వస్తే బ్యాక్.
బ్యాక్ అన్నావు.
సింగల్ రైడ్ లేడు.
ఇగో ఇది అన్నది మొత్తం ఇది సీన్ కానీ చూడు, ఇది కూడా మస్తు అవుతుంది.
అవును. మక్కసేను అయినాక తీయాలి వీడియో.
ఇగో ఇప్పుడు ఆల్రెడీ రాజన్న మంచిగా పచ్చగా అయిందిరా, బాగుంది.
ఎవరిది?
రాజు రాజు రాజన్న.
మన లోతు కావాలి.
మన లోతు అయినాక మంచిగా ఇంకా ఈసారి బాగానే అవుతున్నాయి ఏం కాదు.
రాధమ్మ మక్కసేను వేయలే.
ఆ?
రాధమ్మ లేలే.
ఆ చిన్నోళ్ళు ఈసారి తోట వేసిండు, ఆనంద్ తోట వేసిండు బాబాయ్. ఉమ్. అరే ఇంత మంది ఉన్నారు ఒక్కరు race.
హాయ్ గుడ్ Morning అంట. Good morning brother.
Good morning good Morning good morning good morning అన్న. హ్యాపీ భోగి అన్న అందరికి. #1 దొడ్ల రాజన్న అన్న, thank you very much అన్న. మీకు కూడా హ్యాపీ భోగి చెప్పరా రే.
చెప్పాలి.
హ్యాపీ భోగి అని చెప్పరా వాళ్ళకు కూడా. ఓయ్ నిద్రపోతున్నావరా? హ్యాపీ భోగి అని చెప్పు. నెట్ వస్తలే నీకు, అటు ఇటు కలుతలేవు.
హ్యాపీ భోగి. ఈ భోగి మంటలు మీ జీవితంలో వెలుగులు నింపాలని కోరుతున్నాను.
అంటే నువ్వు పెట్టిన మంటలు అందరికి వెలుగులు నింపుతాయా అయితే?
ఏ?
నువ్వు మంట పెడితే అందరికి వెలుగు నింపుతాయా?
మన కొటేషన్ అది ఎట్లా రాసిన నీకు పంపినా కానీ వస్తుందిలే.
చూసిన చూసిన చూసిన.
ఎట్లుంది?
అదే కూడా నీకు ఆల్రెడీ ఒక ప్లేస్ గురించి చెప్పినా కదా, ఇక్కడ క్యాంపింగ్ చేద్దామని.
ఉమ్.
కాసేపు అయితే ఆ ప్లేస్ వస్తుంది చూపిస్తాగో. అదే చూడు లొకేషన్ చూడు ఎట్లుంది ఇది మొత్తం.
ఇండ్లకెళ్ళి ఒక ముందల హీరో ఉరుకుతుంటే ఇంకా నలుగురు నువ్వు ఉరికియాలి.
అంటే నువ్వు హీరోవా ఇప్పుడు? నేను ఉంటావు మేమేమైతే నీ ప్లాన్ అదే కదా.
ఉమ్.
లేదా బిల్లా సినిమా షార్ట్ తీయాలి ఈడ.
ఈడ ఈడ బిల్లా సినిమా షార్ట్ అని చూస్తారా? ఇదే ఓ మంచి చిన్న ఒక విలేజ్ సంబంధించిన తీయాలంటే తీస్తావు.
బిల్లా సినిమా అంటే ఇట్లా ఇది నిన్ను సంపుతావు అంటే కోటి రూపాయలు ఇస్తున్న వాడు సంపుతాని డైలాగ్ ఉంటుంది.
ఏది?
ఆ డైలాగ్ ఆడ చెప్పాలి.
అట్లా సెట్ కాదు ఈడ, కానీ ఒక చేజింగ్ సీన్ సెట్ అవుతుంది ఈడ. Chasing scene.
Chasing చేజే మరి
చేజింగ్ సీన్ మాత్రం సెట్ అవుతుంది. ఎంట పడతారుగా, ఉరుకుతారు. నీకు చేజింగ్ అంటే కానీ ఇంగ్లీష్ రాదే ఉన్నది, తెలుగు మీడియం. ఇంగ్లీష్ వస్తా బ్రో నీకు?
చెప్పురా మళ్ళీ. ఆ?
ఇంగ్లీష్ వస్తా నీకు?
రాదు. ఆర్టీసీ బస్ కింద పడి 20 మందికి గాయాలు. నైట్ ఒకటింటికి యాక్సిడెంట్ అయింది. నైట్ 1:30.
ఏడారా?
చర్చిలో హైవే.
ఏమో పండగ పుట్టినోళ్ళు వస్తుంది మంది.
కొల్లాపూర్ బస్ కర్నూలు పోతుంది.
ఈసారి పెద్దగా ఏం లేదురా. పోయినసారి మంచినారా భోగి పండుగకి. నా మూడింటికే స్టార్ట్ చేయ, మూడింటికి లేచారు అందరు ఊళ్ళో.
అవు, మంది దగ్గర మన మాట్లాడితే బిడ్డలు సొల్లుతోలి.
సొల్యూషన్ ఏం కాదు, వస్తూనే ఉంటారు పోతూనే ఉంటారు, అవన్నీ లైట్ తీసుకోవాలి. మనం ఒక మంచి ప్లేస్ పెట్టి కూర్చొని మాట్లాడితే, ఇగో ఇప్పుడు ఉంది కదా ఇది, ఇగో కనిపిస్తుందా ప్లేస్?
అవును.
మంచిగా మంచిగా కనిపిస్తుందా నీట్గా?
చూసిన నాన్న.
ఇప్పుడు చూసేటోళ్ళు మంచిగా ఇంట్రెస్ట్ చూడాలంటే వాళ్ళకి ప్లేస్ అన్నా కావాలి, టాపిక్ అన్నా కావాలి ఫస్ట్. అర్థమైందా?
You can do it, keep showing support to make it to the top 50 అంట మా దాంట్లో.
ఏంత టాప్ 50 రా?
సపోర్ట్ చేసేటోళ్ళు.
ఎవరికి ఏం సపోర్ట్ చేస్తారు?
టాప్ ఫ్యాన్స్ ఉన్నారు నాకు 50 మంది లైవ్ లో.
ఇగో ఇటు చూడు, ఇగో నెక్స్ట్ ఈత చెట్లు వస్తాయి ఇప్పుడు. ఈ నెక్స్ట్ ఉగాది కటంకల్లా ఈత చెట్లు వస్తాయి, గీపిస్తాయి ఇవి.
కళ్ళు గీపించుకొని తాగాలి.
కళ్ళు గీపియాలి. ఈ లెక్కకైతే ఈ టైంకే గీయాలి, కానీ రానని చెప్పిండు ఆయన.
ఓరి మాధవ కాటిగా, ఓయ్యారి మాధవ కాటిగా.
అరే నీకు ఒకటి చూపిస్తా ఇప్పుడు చూడు, అట్లే ఉండు. ఇప్పుడు ఇగో, ఇప్పుడు చూడు సన్ రైజ్ చూడు ఎట్లా మంచిగా నీట్గా కనిపిస్తుందా సన్ రైజ్?
ఓ సన్ రైజ్ మంచి వీడియో తీ పొలంలా అలా ఈ దాంట్లో అప్లోడ్ చేస్తా యూట్యూబ్ అది మన ఫేస్బుక్ లా.
అదే అన్ని నేనే తీసి నీకు పంపాలిగా, నువ్వు తీసుకోకు.
నువ్వు తీరా ఇప్పుడు ఏం చేస్తున్నావు రా చిమ్మిలాడు చింగలి గారా.
నీతో మాట్లాడతలేనురా బాడుకావు.
నాకు ఇప్పుడు వచ్చినారా సన్ రైజ్ ఇంకా 10-20 నిమిషాలు ఉంటుంది.
ఆల్రెడీ వచ్చేసింది రా. ఇప్పుడు రెడ్గా వచ్చి రౌండ్ వస్తుంది చూడు, అప్పుడు తీసుకోవాలి. ఆల్రెడీ రెడ్గా రౌండ్ అయిపోయింది, దూరం నుంచి కనిపిస్తుంది, చిన్నగా కనిపిస్తుంది.
అదే చెప్తున్నా చింగల్ రాయుడు.
మా వాళ్ళకి హాయ్ చెప్పు రోయ్. 5 మంది ఎవరురా?
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా?
5 మంది ఎవరు అందరు వెళ్ళిపోయారు.
భోగి పండుగ శుభాకాంక్షలు. మీ జీవితంలో భోగి మంటలు వెలుగులు నింపాలని, మీ జీవితాలు మంచి వైపు సాధించాలని అనుకుంటున్నాను.
ఒరేయ్ ఇప్పుడు చూడరా, ఇప్పుడు చూడరా, ఇగో ఇప్పుడు చూడరా, రే ఇప్పుడు చూడరా,
హ్మ్.
ఇప్పుడు చూడరా, అరే హోలీ.
నేను గుడిసె <chuckles> గుడిసె అయ్యుండే మడవైతే భోగి మంటలు అయితుండే.
నాకు గుడిసె కాల పెడతాడు రా హోలీ.
<chuckles> భోగి మంటలు అయితున్నాయి.
ఇంగో ఇగో ఈ పెద్ద వంట చూడు, ఇగో రోజు వస్తా అంటాడు, వస్తలేడు. గుడిసె కాపనికి ఈ పెద్ద మనిషి.
కొమారెడ్డి మల్లన్న.
ఎక్కటే ఇంకా ఏ లక్ష్మి ఎక్కారా?
అవు తెలుసు నాకే తెలవదు.
నేను చెప్పి నేను చెప్పింది గీ ప్లేస్ చూడరా, ఆడలేదు ఆడ ముందల ఆ ప్లేస్ కాడ కూర్చోవాలి, ఎందుకంటే వ్యూ మస్తు వస్తుంది ఆడ.
హ్మ్. అవు. ఫారెన్ ఉన్నట్టుందిగా.
ఉమ్?
ఫారెన్‌లో ఉన్నట్టుంది ఆ ప్లేస్.
అట్లే ఉంటది మరి. ఈ చెట్లు జర ముందరకు వచ్చాడా, ఆ కెమెరా లో యాంగిల్ లో పెట్టుకుంటే మస్తు కనిపిస్తది సూర్యుడు.
హ్మ్.
ఎంత పొద్దుగాల సన్ రైజ్ ఇంకా కొంచెం ముందుగా వచ్చి ఉంటే మస్తు ఉంటుందిరా. ఇక లేట్ అయింది కదా, ఇంకా 4:30 5 లోపు నేను ఉండేది రోజు.
అదే.
ఉమ్. చూడాలంటే ఏం కాదు, సెట్ అవుతుంది ఏం కాదు. కానీ మనము ఎన్ని గంటలకంటే నైట్ 10కి అట్లా, అంటే 10కి సెట్ కాదు కానీ మార్నింగ్ 3కి 4కి రావాలి రైడ్కి. వచ్చి క్యాంప్ సెట్ చేసుకోవాలి.
ఆ!
<clears throat> Camp set చేసుకోవాలి ఇక్కడ.
ఆ!
నేను చూపిస్తా ఉండు ఏ ప్లేస్ అనేది.
ఆ!
ఇంకా వీళ్ళు మనకి ఇంతకంటే మంచి ప్లేస్ అయితే దొరకదు ఇంటికెళ్ళి అయితే. మంచిగానే కనిపిస్తున్నారా వ్యూ?
ఆ!
ఇంకో ఇక్కడ ఈ ట్యాంకర్లు ఇటు లాస్ట్ లో అంటే ఏం రాకుండా, <clears throat> అడవులు ఏం రాకుండా ఇక్కడ లాస్ట్ సెట్ చేసుకోవాలి క్యాంపింగ్ ఇటకెళ్ళి.
ఆ! ఆ!
ఇప్పుడు చూడు ఎట్లుంది వ్యూ,
అవును.
బాగుంది కదా. ఇదే యాంగిల్ లో సెట్.
ఇట్లా ఒకటి మంచి వీడియో తీరా ఈ పండుగది ఏదాము.
ఒరే నేను లైవ్ లో ఉన్నప్పుడు వీడియో అయితే దేనికి వస్తారా?
తీ తీ మళ్ళీ ఫోన్ కట్ చేస్తా LIVE లో 10 నిమిషాలు అయింది. తీసి మంచి పాట పెట్టి సంక్రాంతిది.
సరే కట్. సరే మరి.
స్టార్ట్ చేద్దాం.
సరే.
ఓకే.